Hi friends, welcome back to our channel Nennal Rockers. ఈరోజు వీడియో ఏంటంటే, మేము డిసెంబర్ థర్టీ ఫస్ట్కి చేపలు పడుతున్నాం చెరువులో. అయితే ఇక్కడికి వచ్చి వన్ ఇయర్ అవుతుంది ఈ చెరువులో చేపలు పట్టి. సో అందరైతే మొక్కుతారు.
సో అయితే మేము కూడా ఒక కోడి తెచ్చినాము. ఇది మా పడవ. ఈ పడవ మొక్కనికైతే ఒక కోడి తెచ్చినాము.
ఈ పడవకు పెట్టు, అడుగు దాన్ని అడుగు.
ఈ మంత్ థర్టీ ఫస్ట్ మరియు ఫస్ట్ అంటే రెండు రోజులు అయితే చేపలు పడతాము. ఈ రెండు రోజులు అయితే చేపలు ఎక్కువగా పడతాయి. ఎవరికైనా కావాలంటే మా నిన్నల ప్రాజెక్ట్కి అయితే రండి. ఈ ప్రాజెక్టుల చేపలకైతే ఒక స్పెషాలిటీ ఉన్నది ఏంటంటే చాలా టేస్ట్ ఉంటాయి, మళ్ళీ ఫ్రెష్గా దొరుకుతాయి.
అంతే. అగరబత్తులు ముట్టి
ఇది వచ్చేసి బ్రాయిలర్ కోడి, దాంతోపాటు ఒక కొబ్బరికాయ, ఒక కుంకుమ ప్యాకెట్, పసుపు ప్యాకెట్, అట్లనే నాలుగు అగరబస్తీలు, ఇవన్నీ అయితే మొక్క నీకు తెచ్చినాం. ఈ అగరబస్తీలు ముట్టేయడానికైతే చాలా టైం పట్టింది, ఎందుకంటే చుట్టుపక్కల ఏం లేకపోవడం వల్ల ఫుల్ గాలి వచ్చింది. సో చాలా లేట్ అయింది. సో ఫైనల్గా అగరబత్తి అయితే ముట్టించేసినాము. ఇప్పుడు కోడిని కొరికి ముట్టేయాలి.
ఫస్ట్ కొబ్బరికాయ కొడతలు కావచ్చు.
కొబ్బరికాయ కొడదాం ఫస్ట్, తర్వాత కొరికి ముట్టిద్దాము. అలా అడగన్నా
ఏ శంకర్ బాబు,
వాస్తవానికి ఏంటంటే ఈ జుట్టు కోడి అయితేనేమో తొందరగా కొరుకు ముడుతుంది, కానీ మేము బాయిలర్ కోడి తేవడం వల్ల అదైతే కొరుకు ముట్టడం కూడా అది చాలా లేట్ అయింది.
తింటలేదు.
వేలేరు కొడి ముట్టడం అనేది సామాన్యం కాదు. తల్లి ముట్టు చాలు, కానీ మా నమ్మకం అయిపోయింది. కానీ
ఇక చాలు పట్టు, అంతే ఇక ముట్టది. ఇక మొక్కినాము, ఇప్పుడే కోసినాం. థర్టీ ఫస్ట్కి అయితే చేపలు పడతాం ఇదే చెర్ల. సో అందుకని చెప్పి అందరైతే మొక్కుతుర్రు, మేము కూడా మొక్కినాము. ఇదే మన పడవ.
ఇది వచ్చేసి మన నిన్నెల ప్రాజెక్టు, చిన్న సైజు ప్రాజెక్ట్ అన్నమాట ఇది. మనల్ని కూడా చాలామంది వచ్చిర్రు, మొక్కిర్రు. అక్కడ కమురు పెట్టుడు అంటారు కదా, కమురు పెట్టిర్రు. యాక్చువల్లీ ఇదైతే పొలి చేసుడు అంటారు. పొలైతే చేసిర్రు అందరు కలిసి, అందరు కలిసి మొక్కిర్రు ఒకసారి చెరువుకు. కానీ ఇక్కడ మళ్ళీ ఇండివిజువల్గా ఎవరు వాళ్ళు అయితే మొక్కుతారు. నిన్నటి వరకు అందరు డాంబర్స్ పోసిర్రు. డాంబర్ అంటే పడవలకు వాటర్ రాకుండా ఇట్లా పొయ్యి పెట్టి ఆ పీపు ఉంది కదా అక్కడ, ఆ పీపు దీని మీద పెట్టి దీంట్లో డాంబర్ కరిగించి పడవకు పోస్తారు. ఆ బ్లాక్ కలర్ కనిపించేదంతా డాంబర్ అన్నమాట. కోడిని అయితే కోసేసినాం. అందరైతే కొత్త కొత్త వలలు తెచ్చుకున్నారు. అందరూ ఒకటే సైజు వలలు, ఒకటే బరువు వలలు వేసుకుని ఉంటుంది థర్టీ ఫస్ట్కి.
దాదాపు ఈ ప్రాజెక్టులో పట్టక ఆరు నెలల పైన అవుతుంది. సో అందరికైతే బాగా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, చేపలు ఎక్కువ పడతాయి అని చెప్పేసి. అందరైతే చాలా కొత్త వాళ్ళు తెచ్చుకున్నారు చాలామంది. ఇంకో విషయం ఏంటంటే చేపలు పట్టడం కంటే వాటిని అమ్మడమే ఎక్కువ రిస్క్తో కూడుకున్న పని. సో థర్టీ ఫస్ట్ కాబట్టి అందరు ఎక్కువ తీసుకుంటారు అని చెప్పి మేము కూడా థర్టీ ఫస్ట్కే పడుతున్నాం ఈసారి. ఇక మొక్కడం అయితే అయిపోయింది. మేము తెచ్చిన కొబ్బరికాయలు ఒక వక్క అయితే కడుక్కొని ఆ కడిగిన వక్కని మేము తెచ్చిన చక్కెరలో కలుపుకొని అయితే తిన్నాము.
చాలు. చక్కెర తెచ్చినావా? ఇది అదేనా
పడవ పడవ.
పడవ మీన? చక్కెర. ప్రజెంట్ మా మొక్కుడైతే అయిపోయింది. ఈవినింగ్ టైంలో మళ్ళీ పడవలు చూద్దామని అయితే వచ్చేసినాం. ఇక్కడ చాలామంది అయితే దావత్ చేసుకోవడానికి వస్తారు. సూర్యుడు ఇప్పుడే అస్తమిస్తాడు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.